షర్మిల గారి సవాల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఇప్పుడు మనం సాధికార సభను గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు Congress పార్టీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో ఏనాడో చచ్చిపోయింది. ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీసి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేసి కొన్ని జనరేషన్స్తో పాటు ఈ యొక్క జనరేషనే కాదు, రాబోయేటటువంటి జనరేషన్స్ కూడా తీరని ద్రోహం చేసినటువంటి పార్టీ Congress పార్టీ. ఆ యొక్క Congress పార్టీని చేసినటువంటి ద్రోహాన్ని ప్రజలు ఏ రోజు మర్చిపోరు. Congress పార్టీ చరిత్ర పుటల్లో కలిసిపోయింది అన్నటువంటిది ఒక యథార్థం.
సార్, మంగళగిరి నియోజకవర్గం అనేటువంటి 175 నియోజకవర్గంలో ప్రత్యేకత సంతరించింది. Because of ఇది క్యాపిటల్లో ఉన్నాము, అవతల పోటీదారులు కూడా బలమైనటువంటి దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు మీరు గెలుపుకు సంబంధించి?
పోటీ పడేటటువంటి ప్రతిపక్ష ఎవరి వ్యక్తి ఎవరైనా కానీ మీరు ఒక్కసారి చరిత్ర తిరగవేయండి. తెలుగుదేశం పార్టీ మంగళగిరిలో ఏ రోజు ఏ సార్వత్రిక ఎన్నికల్లో ఇంతవరకు గెలవలేదు. వైఎస్ఆర్ Congress పార్టీ గత 2 సార్లు ఇక్కడ మేము ఈ సీటును కైవసం చేసుకున్నాం. రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో తప్పకుండా వైఎస్ఆర్ Congress పార్టీ మంగళగిరి స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లోకేష్ తప్పకుండా ఓడిపోతాడు. మా అభ్యర్థి చిరంజీవి, గంజి చిరంజీవి తప్పకుండా గెలుస్తాడన్నటువంటి విశ్వాసం, ధీమా మాలో ఉంది. తప్పకుండా ఈ సీటుని కైవసం చేసుకుంటాం.
సార్, వైసీపీకి ఉన్నటువంటి సార్ వైసీపీ.